జగన్నాటకంలో సందర్భం ఏదైనా సరే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటూ ఊకదంపుడు ఉపన్యాసాలు. తేరా పార్టీ టికెట్ల కేటాయింపులో ఆయా వర్గాలకు మొండి చెయ్యి చూపుతున్నారు. నిర్దాక్షిణ్యంగా పార్టీ టికెట్లు నిరాకరిస్తూ వారు కనీసం తమ వేదనని, రోదనని, విన్నపాన్ని చెప్పుకోవటానికి గాని ఆఖరికి కాళ్లు పట్టుకుంటామన్నా కనికరించటం లేదు. వారి విన్నపం ఏదైనా ఉంటే సకల శాఖల సజ్జలకో, వైసీపీ దేవతా వస్త్రాలు కట్టుకున్న I am safe అధికారికో మొరపెట్టుకుంటున్నారు. ఇది మన అందరి ప్రభుత్వం, మీ బిడ్డ ప్రభుత్వం అని చిలక పలుకులు పలుకుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించిన నాటి నుండి వెన్నుదన్నుగా నిలిచిన బడుగు బలహీన వర్గాల ప్రజాప్రతినిధులకు జగన్ నాటకంలో అద్భుతమైన బహుమతులు దక్కుతున్నాయి. రాచరికపు దర్పంతో, నియంతృత్వ పోకడలతో కన్ను మిన్ను కానకుండా విర్రవీగుతున్న జగన్నాటక సూత్రధారి దెబ్బకు బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రజాప్రతినిధులు లోలోపలే కుమిలిపోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో మొత్తం ముప్పై SC ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గాలుంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ఇరవై ఎనిమిది చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఒక చోట తెలుగుదేశం, మరొక చోట janasena అభ్యర్థులు విజయం సాధించారు. ప్రకాశం జిల్లా కొండేపిలో తెలుగుదేశం పార్టీ గెలుపొందగా, కోనసీమ జిల్లా రాజోలులో janasena అభ్యర్థి గెలిచి తదుపరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసోసియేట్ సభ్యుడిగా కొనసాగుతున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు మార్చిన ఎమ్మెల్యేల్లో పన్నెండు మంది SC ఎస్టీ నియోజకవర్గాలకు చెందిన ఎమ్మెల్యేలే. ఇంకా పదిహేను నియోజకవర్గాల్లో SC ఎస్టీ ఎమ్మెల్యేలకు టికెట్లు ఇవ్వరని సమాచారం. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఇరవై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు పార్టీ కార్యక్రమాలను, ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజలకు చేరువ చేయటంలో తమ శాయశక్తుల మేర పనిచేసిన వారే. అంతేకాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆధిపత్య కుల నాయకులతో కూడా ఎంతో సఖ్యతగా, వినయంగా ఉన్నవారే. అయితే అధిష్టానం చేపట్టిన ఈ మార్పులకు కారణాలు తెలియక మౌనంగా భరిస్తున్నారే కానీ ఒకరో ఇద్దరో తప్ప ఎక్కడా ధిక్కార స్వరంగాని తమ అనుయాయులను, వర్గాలను రెచ్చగొట్టడంగానే జరగలేదు. పరిస్థితులు ఎంత దారుణంగా తయారయ్యాయంటే తనపై వేటు వేయొద్దని, పార్టీ టికెట్ ఇప్పించమని చిత్తూరు జిల్లా సత్యవేడు ఎమ్మెల్యే కె ఆదిమూలం మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాళ్లు పట్టుకునే వరకు వెళ్ళింది. అంతేకాకుండా గడిచిన నాలుగున్నరేళ్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధిపత్య కుల నాయకత్వాన్ని కాదని స్వతంత్ర నిర్ణయాలు తీసుకునే హక్కు కూడా లేకుండా క్షోభపడ్డ సందర్భాలైతే ప్రసార మాధ్యమాల ద్వారా చూశాం. ఒకప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మహనీయుడు దామోదరం సంజీవయ్య మొదలు ఈనాటి వరకు బడుగు బలహీన వర్గాల నాయకుల పట్ల రాజకీయ పార్టీల అధిష్టానాలు వ్యవహరిస్తున్న తీరు గర్హించాల్సిన విషయం. తాడేపల్లి ప్యాలెస్ లో cm jagan రెడ్డి బటన్ నొక్కడం తప్ప ఎంపీలు గాని, ఉప ముఖ్యమంత్రులు గాని, మంత్రులకు గాని, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు గాని, నామినేటెడ్ పదవులు పొందిన వారికి గాని ఇక వేరే కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా అని SC, ST, BC, minority ఎమ్మెల్యేలతో పాటు మిగిలిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రతినిధులు కూడా సన్నిహితుల వద్ద వాపోతున్నారు. తామేమీ చేయలేకపోయామని, చేయలేకపోతున్నామని ఆవేదన చెందడంతో పాటు కన్నీరు పెట్టుకుంటున్నారట.
ఈ నేపథ్యంలో ప్రతి జిల్లాలో ఆధిపత్య కులాల నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న కొందరు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నామినేటెడ్ నాయకులు అరాచకాలకు, అక్రమాలకు, అవినీతికి, కబ్జాలకు, సెటిల్మెంట్లకు, హత్యలకు పాల్పడిన సాక్షాత్తు జగన్ రెడ్డి ముఖ్య కార్యక్రమాల్లో తన పక్కనే కూర్చోబెట్టుకోవటం, వారందరికీ రాబోయే ఎన్నికల్లో సముచిత స్థానం కల్పించడం పట్ల సాక్షాత్తు మా నాయకుణ్ణి దేవుడితో పోల్చుకున్నాం. ఇంతగా కష్టపడ్డా చివరకు నయ వంచనకు, నమ్మక ద్రోహానికి, వివక్షతకు గురై ప్రజా జీవితంలో అనాథలుగా మిగిలిపోయామని తీవ్రంగా మనోవేదన చెందుతున్నారు. కుటుంబం కంటే, ఆరోగ్యం కంటే పార్టీకి ప్రాధాన్యమిచ్చి అహర్నిశలు కష్టపడినా అమానుషంగా, కర్కశంగా, దుర్మార్గంగా తమను వంచించిన తీరు ఊరికే పోదని, తమకు ఈ పరిస్థితి రావడానికి కారణమైన వారందరూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తరువాత అంతకు మించి ఎన్నో రెట్లు క్షోభ, వేదన, రోదన అనుభవిస్తారని మౌనంగా శాపనార్థాలు పెడుతున్నారు. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్న మాట ఇక్కడ మనకు స్ఫురణకొస్తుంది.
నోరు లేని మేకల్ని బలి ఇస్తారు కానీ సింహాల్ని బలి ఇవ్వరు, గుర్తుంచుకోండి.